హలో మిత్రులారా, welcome to A S R Zilla F M. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలైతే ముగిసింది. కూటమి మంచి విజయాన్ని సాధించింది. సో గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. డోలిమూతల నుంచి పంచాయతీ లెవెల్లో చూసుకున్న, గ్రామ లెవెల్లో చూసుకున్న అనేక సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా డోలిమూతలు అనేది చాలా ఈ కాలంలో కూడా మన ప్రాంతంలో జరుగుతూనే ఉంది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. కానీ ఎక్కడ కూడా తగ్గకుండా ఈసారి అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మంచి విజయాన్ని సాధించారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలకు రెండు ఎంపీ క్లీన్ స్వీప్ చేశారండి. సో ఇప్పుడు మనం గిరిజన ప్రాంతం సమస్యలకి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి లింక్ అనుకుంటే మనం దాని గురించి మాట్లాడదాం. సో పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, తాగునీటి, అలాగే పంచాయతీ రాజ్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఇలాంటి కొన్ని శాఖలు అయితే కేటాయించారు. సో పవన్ కళ్యాణ్ గారికి కేటాయించిన శాఖల్లో అంటే గిరిజన ప్రాంతంలో ఉన్న సమస్యలకి చాలా రిలేషన్ ఉందండి. లైక్ మనం గ్రామీణ గ్రామీణాభివృద్ధి చూసుకున్నా, పంచాయతీరాజ్ చూసుకున్నా, మరి తాగునీరు సమస్యది ఆ శాఖ చూసుకున్నా కూడా మనకు చాలా రిలేటెడ్గా ఉంది. రీసెంట్ టైంలో కూడా మనకు పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియోని అయితే చేయడం జరిగింది. అదే అరకు వ్యాలీ వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ తాగునీరు చూసి నేను చలించకపోయానని చెప్పి గతం గత ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అరకు పాడేరుని ఇవంతా కూడా పర్యటించి ఇక్కడ సమస్యలను అయితే పూర్తిగా తెలుసుకున్నారు. ఆయన చాలా వరకు నడుచుకుంటూ వెళ్ళి లైక్ ఏడు ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఎన్నికల్లో పర్యటనకి వచ్చినప్పుడు అరకు పాడేరు ప్రాంతంలో ఈ తాగునీరు సమస్యని చాలా వరకు ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఆయనే స్వయంగా దగ్గరకు వెళ్ళి స్త్రీల్ని కానీ గిరిజన స్త్రీల్ని వాళ్ళందరినీ అడిగితే సమస్యలను తెలుసుకున్నారు. సో ఈ సమస్యలన్నీ కూడా ఇప్పుడు అతనికి ఆ శాఖ వచ్చింది. లైక్ ఈ తాగునీరు అనే శాఖ అతనికి వచ్చింది కాబట్టి, వన్ ఆఫ్ the శాఖ ఉంది అందులో ఉంది కాబట్టి, లైక్ పంచాయతీరాజ్ చూసుకున్న మనం అంటే ఖచ్చితంగా ఆయన అయితే చేయగలరు అని అయితే నమ్మకం నాకైతే ఉంది. సో మీకు ఆ నమ్మకం ఉందో లేదో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన ప్రత్యేకంగా ఈ అరకు వచ్చేసరికి ఆయనకి ఆయన మనసు చలించిందని చెప్పి ఆయన చెప్పారు, చాలాసార్లు చెప్పారు. చాలా సందర్భాల్లో కూడా ఆయన అరకు వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు తల మీద ఎత్తుకొని ఎంతో దూరం నడుచుకుంటూ మరి ఆ నీరు సమస్య అనేది ఇంకా పోవట్లేదు ఈ జనరేషన్లో కూడా అని చెప్పి ఆయన స్వయంగా చెప్పారు.
అరకు వెళ్తుంటే నా దగ్గర దారిలో కొంతమంది బిందెలు పెట్టేశారు, ఆపేశారు. కొంత పెద్ద మహిళలు, గిరిజన మహిళలు గిరిజన మహిళలు ఆపేస్తే వాళ్ళు వచ్చారు. బాబు నువ్వు ఆగన్నారు. ఏమ్మా ఇక్కడ ఆపారంటే, ఏం లేదు నేను చూద్దు, నువ్వు ఒకసారి మా బాధలు చూస్తావని అంటే సరే నన్ను లోపల తీసుకెళ్లారు. ఏడు కిలోమీటర్ లోపల తీసుకెళ్లారు. ఆవిడ ఒకటే మాట అంది, మీ అమ్మ చిన్నప్పుడు నీళ్లు పట్టుకునేది నువ్వు చెప్పావు కదా ఇది ఇంటర్వ్యూలో, మా బాధలు అర్థం చేసుకుంటా నేను లోపల తీసుకెళ్తున్నా, రాయా నాతో పాటు రా అని. పాపం పెద్ద ఆవిడండి, డెబ్బై ఏళ్ళు ఆవిడ. జారి నేనే జారిపోతా ఉంటే బిందెలు పట్టుకుని అంతమంది నడుస్తూ ఉంటే అడుగుతా ఉన్నా, ఏమ్మా మీరు పడిపోరా అంటే ఆమె నవ్వుతా, ఎందుకు పడవయ్యా, మళ్ళీ లేచి మళ్ళీ మా వేరే బతుకులు ఏమున్నాయి ఇవే కదా అని. అది.
సో ఖచ్చితంగా ఈసారి అయితే జనసేన పార్టీ డిప్యూటీ సీఎంతో పాటు కొన్ని శాఖలు అయితే పవన్ కళ్యాణ్ గారికి కేటాయించిన సందర్భాలు ఉన్నాయో దాంట్లో కూడా ఈ ఈ తాగునీరు అనేది ప్రత్యేకంగా ఆయన శాఖే కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యకైతే ఒక పరిష్కారం దొరికిందైతే నేను నమ్ముతాను. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ చూస్తారైతే ఒక నమ్మకం ఉంది. అలాగే ఇక్కడ లోకల్ ఉండే ఆహ్, జనసేన లీడర్స్ కానీ, కూటమి నాయకులు గానీ, ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి, ఈ సమస్యలన్నీ కూడా ఒక పరిష్కారం దొరికి, ఇక్కడ ఉన్న ప్రజలకి ఒక మంచి పరిపాలన అందిస్తే మనమందరం కూడా సంతోషంగా ఉంటాం. మరి ఇంకా చూద్దాం ఏం జరుగుతుందనేది. సో, మరొక శాఖ పంచాయతీరాజ్ శాఖ అండి. సో, పంచాయతీ లెవెల్‌లో చూసుకున్నా కూడా ఇక్కడ సర్పంచులు గత సార్లు పవర్ లేదని చెప్పి చాలామంది సర్పంచులు వాపోవడం జరిగింది. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా పంచాయతీ లెవెల్‌లో కూడా మంచి అభివృద్ధి జరుగుతుందయితే నాకు నమ్మకం. ఎందుకంటే పంచాయతీ రాజ్ కూడా అతని శాఖే కాబట్టి. లైక్ గ్రామీణ అభివృద్ధి ప్రధానమైనటువంటి ఇండియాలో ముందు విలేజెస్ డెవలప్ అవుతే కంట్రీ డెవలప్ అవుతుందన్నట్టు గిరిజన ప్రాంతంలో చాలా లోప లోపల గ్రామాలు కూడా డెవలప్‌మెంట్ అయితే లేదు. మనం మా ఛానల్ మేము చాలా ఏరియాలో పర్యటిస్తూనే ఉంటాం. మీకు తెలుసు కదా! అనేక సమస్యలు తీసుకొస్తూనే ఉంటాం. సో, గ్రామీణ అభివృద్ధి కూడా పవన్ కళ్యాణ్ గారి ఖాతాలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా గ్రామాలు కూడా ఎంతవరకు డెవలప్ అవుతుందన్నది మనం చూద్దాం. ఖచ్చితంగా ఆయనైతే డెవలప్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సో, మన అల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాలను కూడా మేము క్షుణ్ణంగా మేము తీసుకొచ్చి మీ ముందుకు పెడతాము. మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి. జస్ట్ మీరు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్‌ని అయితే ఫాలో అవ్వండి. అలాగే డిస్ప్లేలో మా నెంబర్ కూడా ఇస్తాం. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు ఆ నెంబర్‌కి వాట్సాప్ చేస్తే మనం టేకప్ చేసుకుంటాము. అండ్ అందరికీ ధన్యవాదాలండి. Thank you so much.